హలో అండి, welcome to Sahithya Raju's kitchen. ఈరోజు వీడియోలో పప్పు నానబెట్టే పని లేకుండా అలాగే రుబ్బే పని లేకుండా ఈజీగా అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా గారెల్ని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. ఇన్స్టెంట్గా ప్రిపేర్ చేసినటువంటి ఈ గారెలైనా వడలైనా సరే చాలా చాలా టేస్టీగా ఉంటాయండి. మరి సింపుల్ అండ్ టేస్టీగా ఈ ఇన్స్టెంట్ గారెల్ని లేదంటే వడల్ని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో విధానాన్ని ప్రాసెస్లోనికి వెళ్ళి చూసేద్దాం రండి. ఈ ఇన్స్టెంట్ గారెల్ని ప్రిపేర్ చేసుకోవడం కోసం ముందుగా ఒక బౌల్లోనికి ఒక కప్పు వరకు అటుకుల్ని తీసుకోండి. ఈ అటుకులు మందంగా ఉన్నా సరే పలచగా ఉన్నా పర్వాలేదండి. ఇప్పుడు ఈ అటుకులోనికి సరిపడా వాటర్ని పోసుకొని ఒకసారి శుభ్రంగా కడిగి తీసుకోండి. ఇలా కడగటం వల్ల డస్ట్ ఏదైనా ఉంటే క్లీన్ అవుతుందండి. ఇప్పుడు ఇలా కడిగి తీసుకొచ్చినటువంటి అటుకులోనికి ఒకటి లేదా రెండు స్పూన్ల వరకు ఫ్రెష్ వాటర్ని పోసుకొని ఒకసారి ఇలా కలుపుకున్న తర్వాత ఈ బౌల్పై మూత నుంచి ఒక పది నిమిషాల పాటు పక్కన పెట్టుకోండి. పది నిమిషాల తర్వాత చూసినట్లయితే ఈ అటుకులు అనేవి చక్కగా నానిపోయి ఉంటాయండి. ఇప్పుడు ఈ అటుకుల్ని వీడియోలో చూపిస్తున్న విధంగా చేతితోటి మెత్తగా మ్యాష్ చేసి తీసుకోండి. ఇప్పుడు ఈ విధంగా మ్యాష్ చేసి తీసుకున్నటువంటి అటుకుల్లోనికి ఒక మీడియం సైజు ఉల్లిపాయను తీసుకొని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. అలాగే రెండు రెమ్మల కరివేపాకుని కూడా ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. ఇప్పుడు ఇందులోనే ఒక పచ్చిమిర్చిని తీసుకొని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. అలాగే రుచికి తగ్గట్టు ఉప్పుని, హాఫ్ స్పూన్ జీలకర్రని వేసుకోండి. అదేవిధంగా ఏ బౌల్ తోటి అయితే అటుకులు తీసుకుంటున్నారో అదే బౌల్ తోటి హాఫ్ బౌల్ వరకు పెరుగుని వేసుకోండి. అలాగే ఇప్పుడు ఇందులోనికి రెండు టేబుల్ స్పూన్ల వరకు బియ్యపిండి కూడా వేసుకొని ఇవన్నీ కూడా అటుకులోనికి కలిసే విధంగా మరొకసారి ఇలాగా మ్యాష్ చేస్తున్నట్టుగా కలిపి తీసుకోండి. ఇప్పుడు ఈ విధంగా కలుపుకున్న తర్వాత చూడండి, కొంచెం పిండి ముద్దను తీసుకొని రౌండ్ బాల్ లాగా చేసామంటే మనకి రౌండ్ బాల్ అవుతుందంటే పిండి పర్ఫెక్ట్గా మిక్స్ చేసుకున్నట్లండి. ఒకవేళ మిక్స్ అవ్వకపోతే ఒక స్పూన్ వరకు మళ్ళీ బియ్యపిండిని వేసుకోవచ్చు అండి. ఇప్పుడు ఇలా కలుపుకున్న తర్వాత కొంచెం చేతులకి ఆయిల్ని అప్లై చేసుకొని కొంచెం కొంచెంగా పిండి ముద్దను తీసుకుంటూ వీడియోలో చూపిస్తున్న విధంగా రెండు చేతులతోటి వడలాగా ప్రిపేర్ చేసుకోవాలండి. ఈ గారెని ప్రిపేర్ చేసుకునేటప్పుడు పగుళ్ళు ఏవైనా వచ్చినట్లయితే వీడియోలో చూపిస్తున్న విధంగా ఎడ్జెస్ని ఇలా చేతితోటి అడ్జస్ట్ చేసుకుంటూ ఇలాగ గారెలాగా ప్రిపేర్ చేసి తీసుకోవాలి.
ఇలా ప్రిపేర్ చేసుకున్నటువంటి గారెల్ని ఒకదాని తర్వాత ఒకటి వేడిగా ఉన్నటువంటి ఆయిల్లోనికి వేసుకోవాలండి. ఈ విధంగా ప్యాన్లోనికి ఆయిల్లో పట్టినటువంటి గారెల్ని ఈ విధంగా ప్రిపేర్ చేసి వేసుకున్న తర్వాత వెంటనే వీటిని కదపకుండా ఒక నిమిషం పాటు కాలిన తర్వాత మరొక వైపుకి తిప్పుకుంటూ మీడియం టు హై ఫ్లేమ్ మీద ఇవి క్రిస్పీగా అయ్యేంత వరకు రెండు వైపులకి తిప్పుకుంటా కాల్చి తీసుకోవాలి.
ఈ విధంగా రెండు వైపులా మంచి లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కాల్చి తీసుకున్న తర్వాత చూడండి, చూస్తున్నారు కదా వీడియోలో చక్కగా ఇవైతే బాగా కాలేయండి. ఇప్పుడు ఈ విధంగా కాలినటువంటి గారెల్ని ఒకదాని తర్వాత ఒకటి ఆయిల్లోంచి తీసి ఒక ప్లేట్లోనికి వేసుకోవాలి. ఇదే విధంగా మిగిలినటువంటి పిండితో కూడా గారెల్ని ప్రిపేర్ చేసి డీప్ ఫ్రై చేసి తీసుకోవాలండి. ఒకదాని తర్వాత ఒకటి వేయడం కష్టం అనిపిస్తే గారెలన్నింటినీ ముందుగా ఇలా ప్రిపేర్ చేసుకుని ప్లేట్లోనికి పెట్టుకొని ఆ తర్వాత ఒకదాని తర్వాత ఒకటి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని పెట్టుకొని కాగినటువంటి ఆయిల్లోనికి ఇలా ఒకదాని తర్వాత ఒకటి వేసుకొని మీడియం టు హై ఫ్లేమ్ మీద రెండు వైపులకి తిప్పుకుంటాం క్రిస్పీగా అయ్యేంత వరకు కాల్చి తీసుకోవాలి.
అంతేనండి, చూసారు కదా, పప్పు నానబెట్టే పని లేకుండా అలాగే రుబ్బే పని లేకుండా అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా అటుకులతోటి వడల్ని లేదంటే గారెల్ని ఏ విధంగా ప్రిపేర్ చేసుకున్నాము. ఈ గారెలు అయితే సింపుల్ అండ్ టేస్టీగా చాలా చాలా టేస్టీగా ఉన్నాయండి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. అలాగే ట్రై చేసి మీకు ఎలా కుదిరిందని కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోండి. అలాగే వీడియో కనుక నచ్చినట్లయితే వీడియోకి ఒక లైక్ చేసి మరిన్ని రెసిపీస్ కోసం మన సాహిత్య రాజూస్ కిచెన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ సింబల్ని క్లిక్ చేయండి. Thanks for watching our video.